Okay అండి, అలాగే ఈ ట్వంటీ సిక్స్ బ్యాచ్లో మన బ్రదర్ వచ్చున్నాడు. ఎలా ఉంది ఇక్కడ ట్రైనింగ్ అనేది మన బ్రదర్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హాయ్ బ్రదర్, మీ పేరు?
పవన్ సార్,
పవన్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ నుంచి, వరంగల్లో హనుమకొండ నుంచి.
వరంగల్ నుంచి, హన్మకొండ. అదే ఎట్లా తెలిసిందండి ఇన్స్టిట్యూట్ గురించి? ఎవరైనా చెప్పారా? ఎట్లా మీకై మీరు తెలుసుకున్నారా?
మీరు లేదు సార్, నేను మీరు ఇంతకుముందు స్టార్టింగ్లో ఈ బ్యాచ్ స్టార్ట్ కాకముందుకు మీరు షాప్లో నార్మల్గా ట్రైనింగ్ ఇస్తా అని ఒక ముగ్గురు మిమ్మల్ని అడిగారట.
ఓకే.
వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళు వాళ్ళకి నేను రెగ్యులర్గా వా ఫోన్లు ఇచ్చేది రిపేర్ చేయడానికి. వాళ్ళ వాళ్ళు చే చేసే డబుల్ డెక్కర్ కానీ రీబాలింగ్ కానీ నాకు వచ్చే కంప్లైంట్ శాంసంగ్ నెట్వర్క్ ఇష్యూ నేను చాలా చోట్ల తిరిగాను. మొబైల్ షాప్లలో వాళ్ళు కొందరు వేరే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న వాళ్ళ దగ్గర ఇచ్చాను, కాలేదు. అది ఎందుకు కాలేదు, దేనికి కాలేదు నాకు కూడా క్లారిటీ తెలియదు. ఎందుకంటే నేను హార్డ్వేర్లో నార్మల్ కాంబోలు, ఈ జంపర్ వైర్లు అవి ఇవి ఇదే ఫీల్డ్లో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నా కానీ ఇవే చేస్తున్నా. ఇన్స్టిట్యూట్కి వెళ్దామని ఒక థాట్ అయితే ఉండే, కాకపోతే ఒక ఒకటి ఏంటంటే ఈ షాప్ ప్రెజర్ ఎక్కువ ఉండే, కస్టమర్ వెళ్ళిపోతారు, నేను లేకుంటే షాప్ ఉండదు, మళ్ళీ ఎలా ఈ కంటిన్యూషన్ చేసుకోవడం, అక్కడ వెళ్తే నేను ఒక్కడనే వెళ్ళాలి, నా కంఫర్టబిలిటీ ఇంకోరు లేరు నాతో వచ్చేవాళ్ళు. ఇది కావాలి అని చెప్పారు, కావాలి అంటే సిటీ కాదు, మనం అడ్జస్ట్ కాలేము, ఫుడ్ అది ఇది అని చాలా టెన్షన్ పడిపోయా. వచ్చే ముందు ఒకసారి సరే వాళ్ళు ఎంత సజెస్ట్ చేస్తున్నారని మొబైల్ ఈవెంట్లో మిమ్మల్ని కలిసాను సార్. ఆ రోజు అంటే మీకు అంత గుర్తు లేదు కానీ శ్రీకాంత్ అని మీ స్టూడెంటే నన్ను కల్పించారు. చాలాసార్లు అడిగాను, అన్న నేను వెళ్తా అన్న అంటే ప్రతిసారి అడిగిన ప్రతిసారి నాకు స్లాట్ దొరకలేదు. నేను ఒక టెన్ డేస్ అయితే బ్యాచ్ స్టార్ట్ అయితే అని ముందు అడిగితే లేవు బ్రదర్ నెక్స్ట్ బ్యాచ్ చూడండి అని ప్రతిసారి అదే రెస్పాన్స్ ఇచ్చాను. నేను వచ్చే ముందు కూడా ఫోర్ బ్యాచెస్ చూసాను, ఫోర్ బ్యాచెస్లో కూడా నాకు స్లాట్ దొరకలేదు. ఈ బ్యాచ్కి వచ్చేసరికి నేను one month before one month before try చేస్తే సార్ కాల్ చేస్తే బ్రదర్ చెప్పండి అంటే, నార్మల్ వేరే ఇన్స్టిట్యూట్కి కాల్ చేస్తే చెప్పండి సార్ అని వాళ్ళు మాట్లాడతారు. సార్ ఏంది బ్రదర్ అని మాట్లాడుతుండు, నేను సార్ అని పిలుస్తున్నా, బ్రదర్ చెప్పండి అంటే నేను ఆటోమేటిక్గా సార్ అని ఆపేసి నేను అన్న చెప్పండి ఓకే అన్న నేను వస్తా అంటే ఇంకొక త్రీ సీట్స్ ఖాళీ ఉన్నాయి అంటే సరే సార్ నేను పేమెంట్ చేసేస్తా సార్ అంటే మొత్తం పేమెంట్ ఫుల్ పేమెంట్ కావచ్చు, ఒకేసారి పేమెంట్ కట్టాలి కావచ్చు అని అనుకున్నాను. నేను ఈ యూట్యూబ్ ఇదంతా ఉంది సార్, ఇంతకుముందు రివ్యూ బ్యాగ్లో ఇంతమంది యూట్యూబ్లో ఉన్నారు, చూశారు, చూసి రివ్యూ చూసి వచ్చారని నాకు అసలు క్లారిటీ తెలియదు.
వచ్చాను, అడ్వాన్స్ పే చేశాను, ఇక్కడికి వచ్చాను. రీ రీచ్ అయ్యే ముందు సార్కి కాల్ చేయాలన్నా ఇక్కడ ఎవరు నన్ను రిసీవ్ చేసుకుంటారు, ఎక్కడ ఉండాలి, అసలు ఫుడ్ అకామిడేషన్ ఏంది, నాకు అసలు క్లారిటీ తెలియదు. ఇది ఒక group create, life time group చూసినప్పుడు నాకు అనిపించింది, నన్ను గ్రూప్లో యాడ్ చేశాను. నేను అడ్వాన్స్ ఇచ్చి జాయిన్ అయ్యే ముందు నన్ను గ్రూప్లో యాడ్ చేశారు. ఆ గ్రూప్లో యాడ్ అయినప్పుడు దాంట్లో కొన్ని వాళ్ళు పెట్టే ప్రాబ్లమ్స్ అన్నీ చూస్తుంటే నాకు ఒక ఫోన్ స్ట్రైక్ అయింది. Note six pro mobile lighting సెక్షన్లో ఒక కెపాసిటర్ వల్ల మొబైల్ ఆగిపోయింది, లైటింగ్ రావట్లేదు. ఈ ప్రాబ్లం ఒక బ్రదర్ ఎవరో దాంట్లో అడిగాడు, దీనివల్ల రావట్లేదంటే ఆయన జిఆర్ వాల్యూస్ అంటే నాకు తెలియదు, విపిహెచ్ లైన్ ఇవన్నీ నాకు క్లారిటీ తెలియదు వాటి గురించి. ఆ రిజిస్టర్ అనేది నేను బ్లైండ్గా వెళ్ళిపోయినా, నాదంతా బ్లైండ్ వరకే, బ్లైండ్గా వెళ్ళిపోవడమే. ఆ రిజిస్టర్ అనేది చేంజ్ చేసిన తర్వాత రాలేదు. ఆయన చేంజ్ చేస్తే వచ్చింది, నేను చేంజ్ చేస్తే ఎందుకు రాదు? యూట్యూబ్లో చూశాను, యూట్యూబ్లో ప్రతి ఒక్క రివ్యూ, మనకేమో ఆ హిందీ లాంగ్వేజ్ అర్థం కాదు క్లారిటీగా. ఢిల్లీలో చాలా ఇన్స్టిట్యూట్ చూశాను, ఒకసారి కాల్ కాల్ చేశాను. ఢిల్లీలో వన్ వీక్ ఉన్నా నేను. వన్ వీక్లో కూడా ఒక దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది ఇన్స్టిట్యూట్ చూశాను. నాకు మెయిన్ ఏంటంటే వేరే ఇన్స్టిట్యూట్లో నాకు ఒక బ్రదర్ టచ్ ఉన్నాడు. నేను స్టార్టింగ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళ దగ్గరే ఉన్నాను, కానీ స్టార్టింగ్ అప్పుడే ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ దగ్గరే ఉన్నాను కానీ నాకు ఎలాంటి వర్క్ నేర్పించలేదు. పక్కనే ఓకే కాంబోలు తీసుకురావడం, ఆండ్రాయిడ్ ఫోన్లో అయితే నేను ఫిక్సింగ్ చేయను, ఐఫోన్లో అయితే వాళ్ళు చేయడం. నేనేంటంటే నాకు వాళ్ళ చిప్ లెవెల్ ఏం చేస్తారు, చిప్ లెవెల్ ఎట్లా చెక్ చేసుకుంటారు నేర్చుకోవాలని నేను దానికోసం పోయా. ఫిఫ్టీన్ డేస్ నాకు అప్పటికే అంటే ఫుడ్ వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళ రూమ్లో ఉంటున్నా, కానీ ఫిఫ్టీన్ డేస్ అప్పటికే తిరిగాను తిరిగాను తిరిగాను. ఇటు షాప్లో వర్కర్లను పెట్టాను, వాళ్ళ నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. మన కొందరు కస్టమర్లు ఏంటంటే మనం లేకుండా వాళ్ళు రారు.
అవును.
ఆ పాయింట్లో నాకు అక్కడ ఉన్నాను, అక్కడ చూశాను చూశాను చూశాను, నాకు నా వల్ల కాలేదు అన్న, నేను వెళ్ళిపోతా అన్న అంటే అప్పటికి ఆయన ఏంటంటే ట్రైనర్, ఆయన ఇన్స్టిట్యూట్ స్టార్టింగ్ ఆయన ట్రైనింగ్ చేయడానికి వెళ్ళాడు, వేరే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్. అయితే నేను వెళ్తున్నా అన్న అంటే లేదు నువ్వు ఉండు, నేను స్పెషల్గా నైట్ నీకు చెప్తాను అన్నాడు. ఒక టూ డేస్ చూశాను, ఎప్పుడు పట్టించుకోలేదు. సర్లే మనకి ఇక్కడ వరకే ఉంది, ఇంకేమైనా ఫర్దర్గా చూద్దాంలే అని షాప్కి వచ్చేసాను. శ్రీకాంత్ నేను వేరే హోల్సేల్లో ఉండే, హోల్సేల్లో డిస్ప్లే సప్లై చేసేది, అక్కడ ఒక షాప్ ఉండే, ఇక్కడ ఒక షాప్ ఉండే. సడన్గా ఇక్కడ షాప్ పెట్టాను. నాకు సర్వీస్లో ఊకే నా నా ప్లేస్ నుండి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ వెళ్ళి రిపేర్ చేయాలన్నా, రీబాల్ ఐసీపీ చేయాలన్నా, ఏది చేయాలన్నా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళి చేయాలి. అయితే దగ్గరలో ఇదేమో విలేజ్, ఈ విలేజ్లో ఎవరు చేస్తారు అంతగానం, టెక్నీషియన్లు అంటే ఎవరు లేరు, అందరు మెకానిక్లే ఉన్నారు. అలాగనే నేను వెళ్ళి చేయించుకున్నా కూడా వాళ్ళు నేను ఈడు కొట్టిందే వాళ్ళు ఈడు కొట్టి ఉన్నది రెడీ చేసి ఇస్తారు అనుకుంటే అంతలో ఈ శ్రీకాంత్ అని పరిచయం అయ్యాడు. X three Poco X three phone ఇచ్చాను, డబుల్ డెక్కర్ అది. అది ఆల్రెడీ కస్టమరు ఒక పది షాపులు తిరిగొచ్చాడు. తిరిగి వచ్చాక నేను ఆయనకు ఒక అమౌంట్ చెప్పాను, చేయించాను. డబుల్ డెక్కర్ చేసి ఫిక్సింగ్ చేసి కూర్చోబెట్టి అయిపోయిందని ఫోన్ ఇచ్చాడు. మళ్ళీ టూ డేస్కి కంప్లైంట్ సేమ్ వచ్చింది, మళ్ళీ తీసుకెళ్ళి ఇచ్చాను. మళ్ళీ ఏం మాట్లాడకుండా రీబాలింగ్ చేసి ఇచ్చాడు.
అయితే అన్న మీరు వేరే ఇన్స్టిట్యూట్ నాకు చెప్పండి, నేను వెళ్తా అన్న అని చాలాసార్లు అడిగాను. సజెస్ట్ చేశాడు, నేను సార్తో మాట్లాడతా అన్నారు. ఢిల్లీకి వచ్చాక మిమ్మల్ని కల్పించారు. అప్పటి నుండి రావాలి రావాలి అని ఒకటి ఉంది మైండ్లో. ఒక్కరినే అయిపోయాను, అయినా పర్లేదని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఈ లైఫ్ టైం గ్రూప్ నాకు ముందు సపోర్ట్ ఇచ్చిందంటే సార్ ఇచ్చిన సపోర్ట్ కాదు, లైఫ్ టైం గ్రూప్ సపోర్ట్ ఇచ్చింది నాకు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే లైఫ్ టైం గ్రూప్ సపోర్ట్ చూసే నేను ఇక్కడ వరకు వచ్చాను. అడ్వాన్స్ కట్టింది కూడా నేను క్యాన్సిలేషన్ చేసుకున్నాం అనుకున్నా ముందు రోజు, ఎందుకంటే ఆ గ్రూప్ చూశాక నాకు అనిపించింది వెళ్ళిపోవచ్చు. ఈ గ్రూప్లోనే ఇన్ని క్వశ్చన్స్ అడుగుతుంటే మార్నింగ్ మీరు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వరకు రిప్లై ఇచ్చారు. అంత మార్నింగ్ చెప్తే అంత వెంటనే ఎట్లా రిప్లై చేయగలిగిండు? ఇప్పుడు మనమే ఎవరైనా కస్టమర్ కాల్ చేస్తే అంత మార్నింగ్ లిఫ్ట్ చేయము, పడుకొని ఉండి కూడా అంత మార్నింగే చేసి రిప్లై ఇచ్చాడు. వెంటనే స్పాట్లో రిప్లైలు వస్తున్నాయి. నాకు కూడా రేపు పొద్దున్న సపోర్ట్ ఉంటుంది ఫర్దర్గా అన్నది ఆలోచించుకొని వచ్చాను. ఇక్కడ దిగంగానే ఈ గ్రూప్లో ఈ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. దాంట్లో ఆ గ్రూప్లో వెంటనే కాల్ చేసాడు. వెంటనే బ్రదర్ రండి, నేను స్టేషన్ దగ్గర ఉన్నా, ఈ బ్యాచ్లో ఉన్నవారు నాకు అసలు తెలియదు, పేర్లు ఎవరికి తెలియదు, ఫేస్లు కూడా ఎవరికి తెలియదు. ఒకరిదేమో నాదేమో తెలంగాణ, ఆయనదేమో ఎక్కడో ఆంధ్ర, అయినా కూడా రిసీవ్ చేసుకున్నారు. అందరం కలిసి ఒక దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఆ ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు ఒక అందరు కమాండ్ తెలిసిన వాళ్ళతో వర్క్ చేసి నేర్చుకున్నట్టు నాకు అనిపించింది ఇన్స్టిట్యూట్లో. మళ్ళీ ఇంకొకటి నాకు స్కిమాటిక్ రీడింగ్ అనేది నాకు క్లారిటీగా రాదు. అదే నేను ఇంతకుముందు ఎప్పుడు స్కిమాటిక్ ఓపెన్ చేయలేదు, చూడలేదు నార్మల్గా. ఇక్కడికి వచ్చా చూశాను, నాకు స్కిమాటిక్ రీడింగ్ నాకు మెయిన్ ఇంపార్టెంట్గా రావాలి. రిబాలింగ్ రిబాలింగ్ ఎవరైనా చేయగలుగుతారు. రేపు పొద్దున నా షాప్లో ఉండే అతను రెండుసార్లు నేను స్టెన్సిల్ పైన ఇలా ఇలా రుబ్బితే వాడైనా చేయగలుగుతాడు. కాకపోతే నాకు స్కిమాటిక్ రీడింగ్ కావాలనుకున్నాను, మెయిన్ ఇంపార్టెంట్. చాలా ట్రై చేశాను. ఫైవ్ డేస్ వరకు కూడా నాకు అర్థం కాదు. సిక్స్త్ డే నుండి స్కిమాటిక్ రీడింగ్ ఎలా చేస్తున్నారు చూసాను, నాకు రాలేదు. రాకుంటే ఇక్కడున్న ట్రైనర్లు సార్ లేకున్నప్పుడు కూడా చారి అన్న కానీ ఇప్పుడు శ్రీకృష్ణ నేను పర్ఫెక్ట్ రివాల్వింగ్ పర్ఫెక్ట్ చేసి చూపించినా కూడా అది రాలేదు. అది పర్ఫెక్ట్ అని ఒకరు చెప్తుళ్ళు, కానీ అది పర్ఫెక్ట్ కాదు. ఒకటే ఐసీని ఒక ఎనిమిది సార్లు చేయమన్నాను నన్ను. అప్పుడు అనిపించింది ఏంటంటే నువ్వు ఇక్కడ ఎన్నిసార్లు సక్సెస్ అయినా కూడా వేస్టే, ప్రాక్టికల్గా చేయాలంటే అదే ఐసీని ఎనిమిది సార్లు నువ్వు టచ్ కాకుండా చేసావంటే అక్కడ షాప్కి వెళ్ళాక నువ్వు పర్ఫెక్ట్గా చేయగలుగుతావు అని దానికోసమని నా మీద ఫోకస్ చేశారు అనిపించింది. అప్పుడు ఆ ఫోకస్ వల్లనే ఆ స్కిమాటిక్ అనేది నేను కొద్దిగా రీడింగ్ చేయగలిగిన. మళ్ళీ నాకు లాస్ట్లో మీరు రీసెంట్గా two days three days back schematic reading పెట్టినప్పుడు చాలా టెన్షన్ వచ్చింది సార్. అక్కడ కూర్చున్నప్పుడు ఇంకెక్కువ టెన్షన్ అవుతుంది. స్కిమాటిక్ రీడింగ్ అందరినీ అంటున్నాడు, ప్రతి ఒక్కరిని స్పెసిఫైడ్గా పక్కా చేయాలి, ఇది చేయకుండా ఇది చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాడు. ఇలా నాకు ఇక్కడ అక్కడ కూర్చుంటే టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇక్కడ కూర్చుంటే ఇది సరే నాకు వచ్చిన ఏదో చెప్పేస్తా, ఈ టెన్షన్ అన్న పోతుందని అక్కడ కూర్చున్నా.
ఫస్ట్ ఒక టూ మినిట్స్ వరకు టెన్షన్ ఎక్కువ ఉంది. ఆ సార్ లైన్ అనేది నాకు కరెక్ట్గా గుర్తుంది, కానీ అక్కడ టెన్షన్కి నేను మర్చిపోయా. కానీ ఆ సార్ సార్ ఇచ్చిన సపోర్ట్కి వెంటనే ఇప్పుడు మనకి ఏదైతే అర్థం కాకుంటే దాన్ని మళ్ళీ క్లాస్లో క్లాస్లో ఎంత మనకి ఎంత చెప్తున్నాడో ఓపికగా అదే ఓపికతోని చెప్పాడు. అదొకటి నాకు బాగా నచ్చింది. ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాక నాకు సపోర్ట్ ఇస్తాడా ఇవ్వడా అని ఒక డౌట్ ఉండే. ఇక్కడ వచ్చిన కాల్స్ని బట్టి చూసాను నేను. అంటే అందరికి ప్రెజర్స్ ఉంటాయి, మెంటల్ ప్రెజర్స్ చాలా మందికి ఉంటాయి, సార్ కూడా ఉంటాయి ఫర్దర్గా. కానీ ప్రతి ఒక్క కాల్ని, ప్రతి ఒక్క స్టూడెంట్ని వాళ్ళు ఎలాంటి డౌట్లు అడిగినా, ఎంత కోపంతో అడిగినా, ఎలా అడిగినా ఓపికతో అదొక స్మైల్తోని సమాధానం ఇచ్చడం అది ఏ మనిషికైనా ఉండదు నార్మల్గా. అదొకటి చూసాను సార్ మీరు.
అంటే ఓవరాల్గా మా ఓల్డ్ స్టూడెంట్ చెప్తే మీకు తెలిసింది.
ఓల్డ్ స్టూడెంట్ వల్ల సార్. అండ్ ఓ మీ ఓల్డ్ స్టూడెంట్ వల్ల మా దగ్గర నుంచి చాలామంది వచ్చారు సార్. వేరే ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చి నేర్చుకున్నారు. అంటే వాళ్ళ పేరు నాకు క్లారిటీ తెలియదు, కానీ నేను స్లాట్ బుక్ చేసుకునే ముందు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళకి ఓకే అయిపోయింది కానీ నాకు కాలేదు.
ఓకే, అది ఓవరాల్గా మీకు నచ్చిందంటారు?
నాకైతే ఇన్స్టిట్యూట్ అయితే నచ్చింది సార్. నాకు ఎందుకంటే మీరు ఇచ్చే ఇంకొకటి నాకు శ్రీకాంత్ చెప్ శ్రీకాంత్ అన్న చెప్పినట్టు అప్డేట్ క్లాస్ ఒకటి ఫర్దర్గా ప్రతి ఒక్క బ్యాచ్కి ఒక టూ త్రీ డేస్ పిలిచి మరీ మళ్ళీ చెప్తా అన్నాడు. అంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పేశాం కదా, డబ్బులు తినేసాం, మళ్ళీ ఎందుకు చెప్పడం అని నాకు ఒకటి ఉండే. ఎందుకు చెప్తారులే ఎవరైనా, ఈయన కూడా నాకేమో అట్లా చెప్తుండు కావచ్చు వెళ్ళడానికి అని అనిపించింది. కానీ ఆయన షాప్ నా షాప్కి కిలోమీటర్ డిఫరెన్స్. అంత ఓపెన్గా ఎవరు ఎవరికైనా ఉంటుంది, వర్క్ నేర్చుకొని వస్తే నా కాంపిటీషన్ అవుతాడు కావచ్చు అని అనిపిస్తుంది. కానీ ఆయన ఆ కాంపిటీషన్ లేకుండా, ఆ ఫీలింగ్ లేకుండా చెప్పాడు. ఆయన వాళ్ళ బ్యాచ్ నేర్చుకున్న దానికంటే మా బ్యాచ్లో ఇంకెక్కువ క్వాడ్ ఇప్పుడు four P M I C four P M I C ఈ బ్యాచ్లో స్టార్ట్ చేశారు సార్. అది quad triple P triple P M I C start చేసినప్పుడు ఇది పవర్ బోర్డ్ సీక్వెన్స్ ఒకటి అర్థం కావట్లేదు స్టార్టింగ్లో, ఈ ఎలా అని.
ఫోర్ పిఎంఐసి కాదు, ఎంటీకేలో triple P M.
ఫస్ట్ స్టార్టింగ్లో ఆ నోట్స్ రూమ్కి వెళ్ళాక నోట్స్ ఇలా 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 అంటుంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సెట్ అయిపోయింది. తర్వాత స్కీమాటిక్ రీడింగ్ అప్పుడు మీ పక్కన కూర్చొని రీడింగ్ చేసేటప్పుడు పవర్ బోర్డ్ సీక్వెన్స్ అనేది కొద్దిగా క్లారిటీ ఉంది, మొత్తం క్లారిటీ లేదు. సర్లే సార్ పక్కన కూర్చొని నోట్స్ చూసుకుంటూ చెప్పొచ్చు అనుకున్నాను. కానీ నేను నోట్స్ ఎక్కడ ఓపెన్ చేయలేదు. ఆటోమేటిక్గా లైన్స్ చూస్తుంటే ఆటోమేటిక్గా రీ రీబ్యాక్ అయినాయి, క్లాస్ అనేది ఆటోమేటిక్గా రీబ్యాక్ అవుతుంది. ప్రతిసారి ప్రతి ఒక్క స్టూడెంట్ను అబ్జర్వ్ చేసి ప్రతి ఒక్క స్టూడెంట్ వింటున్నాడా లేడా, ఒకరు బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు వచ్చేదాకా క్లాస్ ఆపి మరి ఓపికతోని చెప్పడం అనేది చాలా కష్టం సార్. దానివల్ల నాకైతే నేను ఎంతో కొంత నాలెడ్జ్ అయితే నేర్చుకున్నాను.
దీన్ని బట్టి అయితే నేనైతే ఫర్దర్గా ముందుకు వెళ్ళగలుగుతాను. పర్ఫెక్ట్ టెక్నీషియన్ అని చెప్పలేను కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంకో వన్ ఇయర్ వరకు అయితే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే పర్ఫెక్ట్ టెక్నీషియన్ వరకు అయితే.
ఇప్పుడు ఏ ఏ ఇన్స్టిట్యూట్ పోయినా కానీ ట్వంటీ డేస్ అయిపోగానే హండ్రెడ్ పర్సెంట్ అయిపోరు. అది అయ్యారు అని చెప్పారంటే అది ఒట్టి మాటలే అవుతుంది. ఎందుకంటే వే ప్రాపర్ వే తెలుస్తుంది, తర్వాత తొందరగా ఎలా క్లిక్ అవ్వాలనేది తెలుస్తుంది. ఓకేనా? దాన్ని బట్టి ఇక్కడ ఇచ్చిన నోట్స్ని బట్టి, ఇక్కడ చెప్పిన ప్రాక్టికల్ని బట్టి మీరు ఇంటికి వెళ్ళినాక ప్రాక్టీస్ చేస్తే మంచిగా షార్ప్ ఉన్న వాళ్ళైతే టూ త్రీ మంత్స్లో అయిపోతారు. కొంచెం ఒక రకంగా మిడిల్ మిడిల్లో ఉన్న వాళ్ళైతే సిక్స్ మంత్స్, మరీ డల్గా ఉన్న వాళ్ళైతే వన్ ఇయర్ ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ మ్యాజిక్ లేని జరగదు ఏ ఇన్స్టిట్యూట్ పోయినా కానీ మనం.
లేదు సార్, ఒకటి ఉంది, ఒక డౌట్ ఏంటంటే వేరే ఇన్స్టిట్యూట్లో ఇప్పుడు ఈ బోర్నియా అనేది స్కీమాటిక్ అనేది చాలా టఫ్ జాబ్, టఫ్ అంటే టఫ్, అర్థం చేసుకుంటే ఈజీ. అది స్కీమాటిక్ రీడింగ్ అనేది ఆ ట్రైనర్ ఎవరైనా ఎవరు చెప్పినా ఆ స్కీమాటిక్ రీడింగ్ అనేది టగ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్తారు. ఆ లైన్స్ ఏంటిది, దేనికోసం వచ్చినాయి, ఇన్పుట్ ఎందుకు వచ్చింది, అవుట్పుట్ ఎందుకు వచ్చింది వాళ్ళ క్లారిటీ అవసరం లేదు. ఆ నోట్స్ అనేది నోట్ చూస్తే మనకు మెయిన్ లైన్స్, ఇప్పుడు పవర్ బోర్డ్ సీక్వెన్స్కి వచ్చాము, దాంట్లో మెయిన్ లైన్స్ ఏంటిది, ఆ మెయిన్ లైన్స్ ఓన్లీ మీరు మెయిన్ లైన్స్ గురించి చెప్తున్నారు, మిగతా లైన్స్ ఎప్పుడు చెక్ చేసుకోవాలో కూడా పాయింట్ చెప్తున్నాను. ఆ మెయిన్ లైన్స్ అనేది చెక్ చేసుకుంటూ పోతే ఇప్పుడు మన పవర్ బోర్డ్ సీక్వెన్స్ మనకు పవర్ సప్లై రావట్లేదు, వీపీఎస్ రావట్లేదు, ఆ వీపీఎస్లో పవర్ ఆన్ రీసెట్, ఈ లైన్స్ మన మెయిన్ లైన్స్ కొన్ని ఉంటాయి కదా, ఆ లైన్స్ ఆ లైన్స్ ఎక్స్ప్లెనేషన్ వల్ల నోట్ క్లియర్గా ఉండడం వల్ల బుక్ ఆ నోట్స్ నోట్ చూసుకుంటే ఏ స్టూడెంట్ అయినా ఇక్కడికి రాకున్నా ఆ నోట్ చూసుకొని ఆ స్టూడెంట్ చేయగలుగుతాడు అక్కడ.
ఓకే,
ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఆ గ్రూప్ సార్, మీరు క్రియేట్ చేసిన గ్రూప్ అయితే మాత్రం అది అల్టిమేట్ సార్. ఆ గ్రూప్ వల్ల నాకు ఆ గ్రూప్ని రోజు నేను ఏ చెక్ చేసినా చెక్ చేయకుండా గ్రూప్లో మెసేజ్ అయితే చెక్ చేస్తాను సార్. వాళ్ళు పెట్టే జిఆర్ వాల్యూస్ కానీ స్టార్టింగ్ ఇక్కడ రానప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు మీరు ఇక్కడ క్లాస్ చెప్పేది వాళ్ళు పెట్టే గ్రూప్లో నాకు ఫేక్ ఛార్జింగ్ అప్పుడు ఐడియా వచ్చింది. మీరు ఆ రోజు బూట్ క్యాప్ గురించి చెప్పారు, బూట్ క్యాప్ గురించి చెప్పినప్పుడు ఫేక్ ఛార్జింగ్ అని లో సింబల్ అని పెట్టారు. అప్పుడు నాకు అంటే స్టార్టింగ్ సెక్షన్ ఫేక్ ఛార్జింగ్ చాలా మల్టిపుల్ టైమ్స్లో వస్తుంది, కానీ స్టార్టింగ్ చెప్పినప్పుడు నేను ఆయనకు రిప్లై పెడతాను, బూట్ క్యాప్ చెక్ చేసావా అని. అదొక ఐడియా వచ్చింది. ఎందుకంటే ఫేక్ ఛార్జింగ్ ప్రాబ్లం అప్పుడు మీరు చెప్పిన పాయింట్ అయితే నాకు మైండ్లో ఉంది, దానివల్ల నాకు కొంచెం క్లారిటీ వచ్చింది ఎప్పుడు ఏదైనా వస్తుంది. ఆ గ్రూప్ అయితే అల్టిమేట్ సార్, మెయిన్ అయితే గ్రూప్ లైఫ్ టైం గ్రూప్.
దాన్ని బట్టే ఎంత దూరం వచ్చారు మీరు, లేకపోతే క్యాన్సిల్ చేసుకునేవాళ్ళు.
లేదు సార్, గ్రూప్ లేకుండా రాకపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ రాకపోతుండే. గ్రూప్ వల్లనే ఇక్కడ దాకా వచ్చాను. ఎందుకంటే ఫర్దర్గా వర్క్ నేర్పించి పంపించడం వేరు, ఫర్దర్గా సపోర్ట్ ఇవ్వడం వేరు. సార్ సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకున్నా దానిలో సార్ వెంటనే కొన్నిసార్లు ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కూడా ఇక్కడ ఉన్న వేరే వాళ్ళు కూడా రిప్లై ఇవ్వడం, వాళ్ళకి వచ్చిన నాలెడ్జ్ షేర్ చేసుకుంటున్నారు.
అవును అవును
పని పట్టుకొని ప్రతి ఒక్కరు గ్రూప్ చూసుకుంటున్నారంటే దాంట్లో ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనే చూస్తారు. ఏదైనా నాలెడ్జ్ లేనిదైతే ఎవరు దాన్ని ఓపెన్ కూడా చేయరు కనీసం.
పట్టించుకోరు.
నేను ప్రతిసారి అబ్జర్వ్ చేస్తున్నా, సార్ ఇక్కడ క్లాస్కి వచ్చే ముందు కూడా గ్రూప్ ఓపెన్ చేసే ఉంటారు. ఒకవేళ దాని వాయిస్ రికార్డు వాళ్ళు వాళ్ళు పెట్టే వాయిస్ రికార్డు ఒక గంట ఉంటుంది. ఆ గంట సేపు వినాలంటే ఒక ఓపిక ఉండాలి, పేషెన్స్. ఆ పేషెన్స్ ఉంటేనే ఇంత బాగా రన్ అవుతుంది. ఫర్దర్గా అయితే నాకైతే ఓకే సార్.
అయితే ఓవర్ ఓవరాల్గా ఓకే. మరి అంత దూరం నుంచి వచ్చారు కదా, మరి లాంగ్ అనుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడైతే అంత దూరం ఏం లేదు సార్. అంటే మాకు అక్కడ నుండి ఇక్కడ దూరం, అక్కడ నుండి ఇక్కడికి వచ్చే వాళ్ళకి దూరం అనిపిస్తుంది.
మీ మీకు
ఇక్కడికి వచ్చినాక మాత్రం దూరం ఏం లేదు. ఇక్కడికి వచ్చి వర్క్ నేర్చుకుంటేనే ఆ దూరాన్ని ఇంకా రీచ్ అవుతారు. అప్ స్టేర్స్కి వెళ్ళాలంటే ఇంత ఈ మాత్రం దూరం ఉంటేనే పైకి వెళ్ళగలుగుతారు.
ఓకే, ఓవరాల్గా మీకు ఓకే అంటారు.
నాకైతే ఓకే సార్. నాకైతే ఇక్కడికి వచ్చే వరకు అయితే ఓన్లీ బ్లైండ్ వర్క్ తప్ప టెక్నీషియన్ అనేది నాకు ఐడెంటిఫై లేదు. ఈ ఇక్కడ నేర్చుకుని వెళ్ళాక నాకైతే నమ్మకం వచ్చింది సార్ హండ్రెడ్ పర్సెంట్గా. నేనైతే టెక్నికల్గా ఉంటాను, టెక్నికల్గా చేయగలుగుతానని నాకు క్లారిటీ ఉంది.
స్కె స్కెమాటిక్ రీడింగ్ చేయగలరా ఇప్పుడు డౌట్ లేకుండా?
చేయగలుగుతాను సార్ హండ్రెడ్ పర్సెంట్, డౌట్ లేకుండా సార్. స్కెమాటిక్ రీడింగ్లో ఇప్పుడు క్లాస్లో ఉన్న నా ఇప్పుడు నా బ్యాచ్ వాళ్ళు కూడా చెప్పగలుగుతారు సార్, నేను స్కెమాటిక్ రీడింగ్ ఎంతవరకు చేయగలుగుతాను అన్నది చెప్తాను.
ఓకే, ఓవరాల్గా మొత్తం మీద న్యాయం జరిగిందంటారు.
కాన్ఫిడెంట్ నాకైతే బాగా జరిగింది సార్. స్కెమాటిక్ రీడింగ్ అసలు రాదనుకున్నాను నేను పర్ఫెక్ట్గా ninety nine point nine percent నాకు రాదు. అక్కడికి వెళ్ళినా కూడా నాకు రాదు అసలు, ఎందుకు టైం వేస్ట్ మనకు అని అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చాక నాకు ఫైవ్ డేస్ వరకు నాకు క్లారిటీ రాలేదు. ఫిఫ్త్ డే నుంచి స్టార్ట్ అయింది సార్ జర్నీ. నాకు స్కెమాటిక్ మీద మంచి క్లారిటీ ఉంది. నాకు
ఓకే, మాకు శ్రీకాంత్ చెప్పినట్టే ఉందా, ఏమైనా తేడా ఏమైనా ఉందా?
శ్రీకాంత్ చెప్పిన దానికంటే ఇంకా బెటర్ ఉంది.
ఇంకా బెటర్గా ఉందా?
ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఆ బ్యాచ్ని కన్సిడర్ చేయలేదు, కాకపోతే వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్తో పోల్చుకుంటే మాకు ఇచ్చిన డబుల్ ఇచ్చేస్తారు.
అప్పటికి ఇప్పటికి చాలా అప్డేట్ అయింది, అప్డేట్ అయింది circuit.
చాలా డిఫరెన్స్. ఎందుకంటే చాలా చాలా అంటే చాలా అప్డేట్ చేశారు sir వాళ్ళు.
Two and half year back వాళ్ళు వచ్చింది.
అవును సార్. వాళ్ళు మళ్ళీ మెయిన్గా ఏంటంటే నేను వచ్చే ముందు కూడా చెప్పాడు, నేను ఇంకో త్రీ డేస్లో అప్డేట్ క్లాస్కి వస్తాను, అప్డేట్ క్లాస్ మాకు పెట్టారు అని చెప్పారు. మీరు రమ్మన్నారట కానీ వాళ్ళకి ఏదో ప్రాబ్లం వల్ల రాలేదు. మెయిన్ ఏంటంటే అప్డేట్ క్లాస్ వల్ల చాలా వాళ్ళు అప్డేట్ అయ్యారు. ఇంకా ప్రతిసారి అప్డేట్ అవుతూనే ఉన్నారు. సార్ ఎలా అప్డేట్ అవుతున్నారో తెలియదు కానీ వాళ్ళు ఎంత అప్డేట్ అవుతుందో నాకైతే ఒక క్లారిటీ ఉంది.
ఓకే, మరి ఓవరాల్గా ఫర్దర్గా వచ్చే అప్డేట్స్ కూడా మీకు ఇస్తాను, ఫ్యూచర్ అప్డేట్స్ కూడా ఇస్తాను. మీరు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారము ఈ నోట్స్ ప్రకారం ఫాలో అయ్యి ముందుకెళ్ళాలి. మీకు ఏ డౌట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేయొచ్చు. మన ఇన్స్టిట్యూట్లో ఉండే ప్రత్యేకత అదే,
అంటే వేరే ఇప్పుడు వేరే ఇన్స్టిట్యూట్ వాళ్ళకి కాల్ చేయాలంటే ఒక భయం ఉంటుంది సార్. ఏంటంటే కాల్ లిఫ్ట్ చేస్తాడు, ఇప్పుడు సడన్గా నాకు ఇక్కడ ప్రాబ్లం వచ్చింది, మొబైల్ ప్రాబ్లం వచ్చింది, వెంటనే కాల్ చేస్తే రెస్పాండ్ కాదు. కానీ ఇక్కడ నాకు ఆ లైఫ్ టైం గ్రూప్ చూశాక ఒకవేళ సార్ రెస్పాండ్ అవ్వకుండా ఆ గ్రూప్లో పెడితే వెంటనే రెస్పాండ్ అవుతారని ఒక క్లారిటీ ఉంది.
అంతే కదా. ఇప్పుడు మామూలుగా ఆ సార్ దగ్గర కాల్ వెళ్ళాలంటేనే ఇద్దరు ముగ్గురు దాటిపోయినా వెళ్ళాలి.
అదే లేదు సార్, వేరే ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్ చెప్తారు.
వేరే అట్లా ఉండదు కదా.
హార్డ్వేర్కి వచ్చేసి ఇప్పుడు సిపియూ రివాల్వింగ్ చూసుకున్న వారు ఒకరు ఉంటారు, సాఫ్ట్వేర్ ఒకటి, ఈ స్కిమాటిక్ ఒకరు, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్గా థియరీకి ఒకరు వస్తారు.
స్కెమాటిక్ థియరీ
కానీ ఇక్కడ ఏంటంటే కమాండ్ మీరు అన్ని కలిపి చెప్తున్నారు. అయితే అన్ని కలిపి చెప్పినప్పుడు స్టార్టింగ్లో అనుకున్నా ఇవన్నీ ఎక్కడ గుర్తుంటాయిలే, చెప్పేంతవరకు చెప్తారు, తర్వాత వెళ్ళిపోండి అంటారు అని అనుకున్నా. కానీ అది కాదు, క్లారిటీ వచ్చే క్లారిటీ వచ్చాక ఇంత ప్రిపేర్ అయి ఉన్నాడంటే అంత అవుట్పుట్ ఎందుకు ఇస్తున్నాడు సారు. ఇప్పుడు సార్కి ఎట్లాగో మా బ్యాచ్ మీద ఎంతో కొంత డబ్బులు వస్తున్నాయి కదా, ఇంత ఎందుకు చెప్పడం, ఈ మ్యాటర్ చెప్పకుంటే ఇప్పుడు అన్ని సీక్రెట్స్ బయటికి చెప్పాము కదా సార్, మనకు వచ్చిన నాలెడ్జ్ మొత్తం ఎందుకు చెప్పడం అని అనిపించింది. తర్వాత తెలిసింది ఏంటంటే సార్ ఒక డైలాగ్ అన్నాడు మొన్న, వేరే వాళ్ళ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వచ్చి ఇక్కడ నేర్చుకుని వెళ్ళిపోయారు అంటే మీరు ఉండి నాలెడ్జ్ మొత్తం మీకు వచ్చిన ఉన్న నాలెడ్జ్ మొత్తం చెప్పారు, ఏ బ్యాచ్లో ఎట్లా చెప్తున్నారో అదే విధంగా చెప్పారు. ఆయన మొత్తం నాలెడ్జ్ తీసుకెళ్ళాక మీరు ఎలా ఇంప్రూవ్ అవుతారు సార్ అంటే, ఇప్పుడున్న నా నాలెడ్జ్ని తీసుకెళ్ళాడు, నేను అప్డేట్ అయ్యే తీసుకెళ్ళలేడు కదా అని ఒక ఆ డైలాగ్తోనే నాకు మైండ్లో ట్రిగర్ అయింది సార్.
అంతే కదా. అంతే. లాస్ట్ ఇయర్ శ్రీకాంత్ వచ్చినప్పుడు ఉన్న సబ్జెక్టు, మీరు వచ్చినప్పుడు ఉన్న సబ్జెక్టు వేరు.
అవును సార్,
ఇప్పుడు శ్రీకాంత్ వేరే ఇన్స్టిట్యూట్ పోయి అనుకుందాం, నా దగ్గర నుంచి ఎంత తీసుకుపోతాడు
ఆయన నేర్చుకున్న వరకు తీసుకెళ్తారు
అంతే. ఇప్పుడు మీకు వచ్చింది తీసుకుపోలేడు కదా.
తీసుకుపోతారు.
అంతే, ఏదైనా కూడా అంతే. కాకపోతే మనం అప్డేట్లో ఉంటే, నేను నేను ఎక్కువ ఇష్టపడేది అప్డేట్లో ఉండాలని. దానికోసం నేను ఎంత దూరమైన పోతాను, నాకు ఇబ్బంది ఏం లేదు. నేను అప్డేట్లో ఉంటే నన్ను నమ్ముకున్న వాళ్ళు మంచిగా ఉంటారని నా కాన్సెప్ట్. ఎందుకంటే ఇన్స్టిట్యూట్లు పోయి డబ్బులు పోగొట్టుకొని బాధపడ్డ వాళ్ళు నేను కూడా ఒకడిని. ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి మ్యాక్సిమం నా శాయశక్తిలో ట్రై చేస్తా ఒక స్టూడెంట్ని గెయిన్ చేయడానికి. ఇంకా అప్పటికీ కావట్లేదంటే ఇక నాకు మాత్రం ఓపిక ఉండదు. అట్లాగే ఓకేనా?
ఆల్మోస్ట్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఎంతో కొంత నాలెడ్జ్ అయితే నేర్చుకున్నారు సార్. అంటే దీంట్లో అడ్వాన్స్ లెవెల్ కంప్లీట్ మాస్టర్స్కి వచ్చే వాళ్ళు కూడా కొందరు అడ్వాన్స్ లెవెల్కి వచ్చి స్కిమాటిక్స్ కోసం వచ్చారు. అంటే వాళ్ళ టాలెంట్ కింద చూస్తే మేము చేసేది చాలా తక్కువ అనిపించింది. మీరు చేసేదాని కింద మాకేంటంటే వాళ్ళతో ఈక్వల్గా సరే సమానంగా వాళ్ళు అడిగే డౌట్స్ మా క్లారిటీ రాదు, అయినా కూడా ఒక డౌట్ అడిగి ఇప్పుడు వేరే వాళ్ళు డౌట్ అడుగుతున్నారు, మీరు దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్తారు. ఈ స్టూడెంట్ డౌట్ అడిగినా కూడా వెంటనే బ్రదర్ మీరు ఏదో డౌట్ అడిగారు అని దాన్ని రికగ్నైజ్ చేయడం నాకు అది బాగా అనిపించింది.
అంతే కదా. డౌట్ ఉంటే డౌట్గానే ఉండిపోద్ది, క్లియర్ చేసుకుంటే క్లారిటీ వస్తుంది.
అదైతే మెయిన్గా డౌట్ ఉంటే అక్కడ ఆగిపోతాం, ఆ డౌట్ క్లియర్ అయితే ముందుకెళ్ళిపోతామని
ఓకే, ఓవరాల్ బాగుందంటారు?
కంప్లీట్గా అయితే బాగుంది సార్.
బాగుంది. Thank you.
Thank you.